మంత్రి కోమటిరెడ్డి క్యాంపు కార్యాలయంలో నాకంటి పాప song promo release. Victory music YouTube channel ఆధ్వర్యంలో నాకంటి పాప సాంగ్ ప్రోమోను మంత్రి కోమటిరెడ్డి నివాసంలో పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, నాలుగవ వార్డ్ కౌన్సిలర్ ఆనంద్ చేతుల మీదుగా రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సృష్టిలో ప్రతి ఒక్కరికి అమ్మ ప్రేమ ఎంతో స్వచ్ఛమైనదని అన్నారు. అమ్మ ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమని, దేవుని కంటే ముందు అందరం అమ్మనే తలుచుకుంటామని అన్నారు. కేశరాజ్పల్లికి చెందిన ఊట్కూర్ శ్రవణ్ కుమార్ మొదటిసారిగా అమ్మపై సాంగ్ చేయటం అభినందనీయమని, ఈ సాంగ్ ఎంతో ప్రజాదరణ పొంది వారి టీం ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అభిమానులు కూడా ఈ సాంగ్ని విని యూట్యూబ్లో లైక్ చేసి ఇతరులకు కూడా ఈ సాంగ్ను పంపించి విక్టరీ యూట్యూబ్ ఛానల్ను ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Jukuri Ramesh, song director Utkuri Shravan Kumar, Congress నాయకులు జూలకంటి సైదిరెడ్డి, పోలే జయకుమార్, పెరిక అంజయ్య, పట్న యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గాలి నాగరాజు, కాసాని శంకర్, పాదం అనిల్, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణానికి చెందినటువంటి ఊట్కూరి శ్రవణ్ గారి డైరెక్షన్లో, అదేవిధంగా దిలీప్ దేవగన్ గారు పాడిన పాట, అదేవిధంగా రమేష్ మ్యూజిక్ కంపోజ్ చేసినటువంటి అమ్మ మీద పాట. మనందరికీ తెలుసు, మనం భూమి మీదకి రాగానే మొదట తలుచుకునే పేరు అమ్మ. ఆ అమ్మ మీద మంచి పాటను రాసినటువంటి, దర్శకత్వం వహించిన ఊట్కూరి శ్రవణ్ గారికి, అదేవిధంగా పాట పాడిన దేవగన్ గారికి, అదేవిధంగా రమేష్ మ్యూజిక్ డైరెక్టర్ గారికి ఇంకెన్నో అవకాశాలు వచ్చి ఫ్యూచర్లో మంచి పొజిషన్ పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ పాటను మనం అందరం కూడా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, దీనికి ఎక్కువ లైక్స్ వచ్చే విధంగా చేసినట్టయితే వాళ్ళు కష్టపడ్డందుకు దాని ఫలితం వస్తుంది. రాబోయే రోజుల్లో వారికి ఇంకా ప్రోత్సాహం అందించినట్టయితే పెద్ద పెద్ద డైరెక్టర్లుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నల్గొండ పట్టణ ప్రజలే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరు ప్రజలు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే అమ్మ పాట కాబట్టి, అందరికి ఇష్టమైన పాట కాబట్టి దీన్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి, షేర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికే మన నల్గొండ జిల్లా గొప్ప ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అట్లనే నల్గొండ నుంచి ఇట్లాంటి యువతరాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి, ఈ వీళ్ళని ఎంకరేజ్ చేయడం ద్వారా మన నల్గొండ కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇందాక మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అభిమానులే కాదు, నాయకులందరూ కూడా ఈ పాటను షేర్ చేయాలి. షేర్ చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అంటే అమ్మ మీద పాట అనేది ప్రతి ఒక్కరు అందరికి ఇష్టమైనది. ఎవరంటే తల్లి భూమి మీద దేవుని కంటే ముందు అమ్మనే తలుచుకుంటాం మనందరం. అమ్మ మీద సాంగ్ చేయడం అనేది మొదటి సాంగ్ చేసి శ్రవణ్ గారు మంచి హిట్ సాధించారని, ఈ సాంగ్ ప్రజల్లో తీసుకుపోయి మనందరం దానికి ఎక్కువ లైక్ చూసినట్టయితే వాళ్ళు చేసిన దాని కష్టానికి ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కోమటిరెడ్డి వెంకట సార్ అభిమానులందరూ కూడా ఈ పాటను లైక్ చేసే విధంగా ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను.
హలో, ₹1000 ఇచ్చేస్తాను.
నా పేరు ఊట్కూరి శ్రవణ్ కుమార్, మాది కేశరాజపల్లి 4వ వార్డు. నేను కొత్తగా ఒక మదర్ సాంగ్ చిత్రీకరించడం జరిగింది. రీసెంట్గా ఇప్పుడు సింగర్ ప్రోమో రిలీజ్ అయింది. దీన్ని నా ఫ్రెండు రమేష్ రాయడం జరిగింది. రమేష్ తుడిమిలో మ్యూజిక్ చేయడం జరిగింది అన్న. నేను డైరెక్షన్ చేశాను, తమ్ముడు కో డైరెక్టర్ బెన్నీ. సో మా టీం అంతా చాలా కష్టపడ్డామండి. మన నల్గొండకి వెళ్ళి ఖచ్చితంగా ఈ సాంగ్ని పెద్ద విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. నాకు సపోర్ట్ చేసిన వీళ్ళందరికీ, మా కౌన్సిలర్ గారికి ధన్యవాదాలు చేస్తున్నాను. మోహన్ రెడ్డి సార్ గారు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఈ సాంగ్ని పెద్ద విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.